శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష సహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణధయే వాసిష్ఠాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం. విష్ణు సహస్రనామాల్లో రెండవ శ్లోకం భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ అని. ఈ శ్లోకంలో ఎనిమిది నామాలున్నాయి విష్ణుదేవునికి. భూతాత్మ, పరమాత్మ, ముక్తానాం పరమాగతి, అవ్యయ పురుష, సాక్షి, క్షేత్రజ్ఞ, అక్షర అనేటువంటి ఎనిమిది నామాలు ఉన్నాయి. అందులో మొదటిది పూతాత్మ అనేటువంటిది. పూతాత్మ అంటే పవిత్రమైనటువంటి ఆత్మ అని అర్థం. అంటే మాయచేత కలుషితము కానిటువంటి పవిత్రం పవిత్రమైనటువంటి ఆత్మస్వరూపుడు ఆయన. గత శ్లోకంలో మనం చెప్పుకున్నాం భూతకృత్ భూతభృత్ భావ అని. అంటే సమస్త భూతములను ఆయనే సృష్టిస్తాడు, సమస్త భూతములను ఆయనే పోషిస్తాడు, ఆయనే లయం చేస్తాడు అని చెప్పుకున్నాం. అయితే ఈ భూతముల యొక్క శరీరము, మనస్సు, బుద్ధి వీటి యందు ఉండేటువంటి మాయ ఉంది. ఏమిటా మాయ? ఆకలి, దప్పిక, నిద్రాహారాలు, మమత అనురాగాలు, ఇవి మాయా కల్పితాలువి. ఈ జీవులన్నిటికీ అవి ఉన్నప్పుడు ఈ జీవుల్లో చైతన్య రూపుడై ఉన్నటువంటి ఆయనకి కూడా ఈ మాయ వర్తిస్తుందా అంటే మాయ వర్తించదు అని చెప్తున్నాడు. మహా పవిత్రమైనటువంటి ఆత్మస్వరూపుడు ఆయన, అంటే the purest soul అన్నమాట.
అలా ఉంటాడు ఆయన. అంటే విశ్వమంతా మారిపోతున్నప్పటికీ కూడా విశ్వానికి కారణమైనటువంటి ఆయనకు ఏ రకమైనటువంటి మార్పు కూడా ఉండనివాడు అని అర్థం. పవిత్రమైనటువంటి ఆత్మస్వరూపుడు, అలాంటి భూతాత్మకు నమస్కారము అని ఈ ఈ నామానికి అర్థం. ఇక తరువాతది పరమాత్మ అని. పరమశ్చ అసౌ ఆత్మాచ ఇది పరమాత్మ. గొప్పదైనటువంటి ఆత్మ, అన్నిటి యందు ఆత్మస్వరూపుడే ఉన్నటువంటి ఆయన వీటన్నిటికీ అతీతంగా ఉంటాడనమాట. కార్యకారణ విలక్షణ్య నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ. అంటే కార్యకారణములకు విలక్షణమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాడు ఆయనకి. ఆయన కార్యములు ఇవి అని మనం చెప్పలేం. ఆ కార్యముల వెనుక ఇవి కారణములు అని మనం లెక్కగట్టలేం. నిత్యము ఉంటాయి ఆయన కార్యక్రమాలు. పరిశుద్ధమైనటువంటి వాడు, నిరంతరము కూడా లోకంలోనే ఉంటాడు, ఆత్మస్వరూపుడై అన్నింటి యందు ఉంటాడు, కానీ అన్నింటికీ అంటుకోకుండా ఉంటాడు, వీటికి అతీతంగా ఉంటాడు. కాబట్టి పరమాత్మ, అలాంటి పరమాత్మకు నమస్కారము. ఇక తరువాతి నామం ముక్తానాం పరమాగతి. ముక్తులైనటువంటి వారికి గొప్ప గతి, గొప్ప ఆశ్రయము అని అర్థం. ముక్తులైనటువంటి వారంటే ఎవరు? సంసార బంధనాల్లో చిక్కుకోకుండా విముక్తులైనటువంటి వారు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తారు, అర్జున మాముపేత్యతి కౌంతేయ పునర్జన్మ నవిద్యతే అంటే, అర్జున ఎవరైతే నన్ను ఆశ్రయిస్తారో వారికి తిరిగి మళ్ళీ పునర్జన్మ ఉండదు అని. మహాత్ములైనటువంటి వారు, ముక్తులైనటువంటి వారు దేనిని కోరుకుంటారో, ఎవరి యొక్క ఆశ్రయాన్ని కోరుకుంటారో ఆ ఆశ్రయమే ఆయన, ఆ చోటే ఆయన. ముక్తానాం పరమాగతి. ఒక అన్నమయ్య, ఒక త్యాగయ్య లాంటి మహాపురుషులందరూ కూడా దేనిని ఆశ్రయించాలని కోరుకుంటా కోరుకుంటారో, దేనిని చేరుకోవాలని కోరుకుంటారో ఆ చేరుకోవాలనేటువంటి చోటే ఆయన. ముక్తానాం పరమాగతి. తద్విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయః అని వేదం చెప్తుంది. ఆ విష్ణువు యొక్క పరమపదాన్ని ఎప్పుడూ కూడా సూరయః అంటే పండితులు చూస్తూ ఉంటారు. పండితులంటే సామాన్యంగా సాహిత్యంలో గొప్ప గొప్పతనం సాధించినటువంటి వారని కాదు. పండితులు నిరంతరము కూడా విష్ణు సాహిత్యాన్ని పొందడానికి నిరంతరం ప్రయత్నం ఎవరు చేస్తారో, ఎవరు సఫలీకృతులవుతారో వారు పండితులు అనబడుతుంది. ముక్తానాం పరమాగతయే నమః అంటాం.
ఇక తరువాతి నామం అవ్యయాయ నమః. వ్యయము అంటే నాశనము, తరుగుదల అని అర్థం. అంటే తరుగుదల గాని నాశనము గాని లేకపోవడం అవ్యయం. అలాంటి అవ్యయుడైనటువంటి విష్ణుదేవునికి నమస్కారము అంటాం. సృష్టిలో ప్రతి వస్తువు కూడా మార్పు చెందుతూ ఉంటుంది, తరిగిపోతూ ఉంటుంది, చివరకు నాశనం అయిపోతుంది. కానీ ఈ సృష్టి అంతటికీ కారణమైనటువంటి ఆయనకు మాత్రం ఏ మార్పు ఉండదు, చివరికి నాశనము ఉండదు. అంచేత ఆయనను అవ్యయాయ నమః, అజరహ అమరహ అవ్యయ అని వేదం కీర్తిస్తుంది. ఆయన అజరుడు, అమరుడు, అవ్యయుడు అని. ఇక అవ్యయ శబ్దానికి మరో అర్థం ఉంది. స్త్రీ, నపుంసక, పురుష ఈ లింగభేదములేవి అన్నింటికీ కూడా అతీతంగా ఉన్నదేదో అది అవ్యయం. మహాభాగవతం భాగవతంలో గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ప్రార్థిస్తూ అంటాడు, స్త్రీ నపుంసక పురుష మూర్తియునుగాక తిరియగమరణరాది మూర్తియునుగాక కర్మ గుణభేద సతసత్ప్రకాశిగాక వెనుక నన్ను తానకు విభుతలంతూ అంటారు. ఆయన స్త్రీయా కాదు, పురుషుడా కాదు, నపుంసకుడా కాదు, ఆయన కర్మలు ఇవి అని చెప్పలేము. తిరియగ అమర నరాది మూర్తియును కాక, ఆయన తిరియక్కు కాదు, అమరుడు కాదు, నరుడు కాదు, ఏది ఇది అని చెప్పలేము. ఆయన యొక్క కార్యకారణములు ఇవన్నీ మనం నిర్ధారణ చేయలేం. వీటన్నిటికీ వెనుక ఆయనే ఉంటాడు మళ్ళీ. అంచేత వెనుకనన్నీ తానకు విభుతలంతు అంటారు. విశ్వమంతా ఉన్నప్పటికీ కూడా ఈ విశ్వమంతా మార్పు చెందుతున్న ఆయనకు మాత్రం ఏ రకమైన మార్పు లేనటువంటి వాడు కాబట్టి అవ్యయాయ నమః అనేటువంటి నామం ఆయనకు వర్తిస్తుంది. ఇక పురుషాయ నమః. పురుషుడు అంటే పురమునందు నివసించువాడు అర్థం. పురే శయనం కరోతి ఇది పురుష. పురము అంటే పట్టణం, పట్టణమునందు నివసించువాడు అర్థం. పురము అంటే శరీరం అని కూడా అర్థం ఉంది. ఏమిటాసే పురము? నవద్వార రూపమైనటువంటి శరీర రూప పట్టణంలో ఆయన నివసిస్తూ ఉంటాడు ఆత్మరూపుడై. అంచేత ఆయన పురుష అన్నారు. ఈ పురుష అనేటువంటి శబ్దానికి మరో అర్థం కూడా ఉంది. ఆసీత్ పురా పూర్వమేవ అంటే ఈ సృష్టి అంతటికీ కూడా ముందే ఉన్నవాడు ఆయన, అది పురుష. అంటే ఈ సృష్టి ఎప్పుడొచ్చిందో మనం కొన్ని లెక్కలతో చెప్పగలం, కానీ ఈ సృష్టికి కారణమైనటువంటి ఆయన ఎప్పటి వాడో మనం చెప్పలేం. కాబట్టి ఆయనకు పురుషుడు అనేటువంటి పేరు సార్థకమవుతుంది.
ఇంకా పురుష శబ్దానికి మరో అర్థం ఉంది. పురుషుడు అంటే ఉత్కృష్టమైనటువంటి వాడు అర్థం. పురుషు భూరిషు ఉత్కృష్టశాలిషు సత్వేషు సేదతి ఇది పురుష. అంటే అన్నింటి యందు కూడా ఆయన ఉత్కృష్టమైనటువంటి వాడు, ఉత్కృష్టంగా ఉంటాడు కాబట్టి ఆయన పురుషుడు అంటారు. భగవద్గీతలో చెప్తారు కృష్ణ పరమాత్మ, నేను వేదాల్లో సామవేదాన్ని నేను, జంతువుల్లో నేను మృగేంద్రాన్ని నేను, రాక్షసుల్లో ప్రహ్లాదుని నేను, దేవతల్లో దేవేంద్రుణ్ణి నేను అని చెప్తారు. అలాగా అన్నింటి యందు కూడా ఉత్కృష్టమైనటువంటి స్థితిలోనే ఆయన ఉంటారు కాబట్టి ఆయన పురుష అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. ఇక పురుష శబ్దానికి మరో అర్థం కూడా చెప్పచ్చు. పురువుని ఫలాని సనోతి దదాతి ఇది పురుష అంటే ఉత్కృష్టమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలని ఇచ్చేవాడు అని అర్థం. ఉత్కృష్టమైన ఫలితం అంటే ఏమిటి? జీవులన్నింటికి అన్నింటికీ అందరికీ ఉత్కృష్టమైనది ఏది ఫలితం? చిట్ట చివరికి భగవంతుని చేరుకోవడమే ఉత్కృష్టమైన ఫలితం. కాబట్టి ఆయన ఆ స్థితిని కలిగిస్తాడు కాబట్టి ఆయన పురుష అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని పురుష సూక్తం చెప్తుంది. ఈ సమస్త విశ్వమునందు కూడా సహస్ర శీర్షుడై సహస్ర బాహూరుపాదుడై ఆయనే ఉంటాడు. అంచేత ఆయనకి పురుష శబ్దం ఆయనకి వర్తిస్తుంది. అథ పురుషోహ వై నారాయణ అని ఉపనిషత్తు చెప్తుంది. ఈ నారాయణుడే పురుషుడు అని. అంచేత పురుషాయ నమః. ఇక తరువాత నామం సాక్షినే నమః అని అన్నాం. సాక్షిగా ఉంటాడు ఆయన. ఆయనకి సాక్షి అనేటువంటి నామం కూడా వర్తిస్తుంది. సాక్షి ఏం చేస్తాడు? సాధారణంగా ఒక కార్యక్రమాన్ని జరుగుతున్నప్పుడు ఆ కార్యక్రమాన్ని చూస్తాడే తప్పితే ఆ కార్యక్రమంలో తానే భాగం కాడు. చూసినవాడు కాబట్టి సాక్షి. ఈయన కూడా ఈ సమస్త ప్రాణుల యందు చైతన్య రూపుడై ఉంటాడు. కానీ ఆ ప్రాణు యొక్క ప్రాణుల యొక్క కర్మలకు తానేమీ కూడా కారణం కాడు. ఆ కర్మల యొక్క బంధాలకు తాను కారణభూతుడు కాడు. సంబంధం ఏమీ లేనటువంటి వాడు ఆయన సాక్షి. సాక్షాత్ అవ్యవధానేన స్వరూపబోధేన ఈక్షతే పశ్యతే సర్వమిది సాక్షి. అవ్యవధానంగా చూస్తూ ఉంటాడు ఆయన. సాధారణంగా మన చూపులకి కొంతసేపు వరకు చూస్తాం, ఆ తరువాత మనం ఇక చూడలేం, కొంత వ్యవధి ఉంటుంది. ఆయన చూపులకి వ్యవధానం ఏమీ ఉండదు. అవ్యవధానంగా ఆయన చూస్తూనే ఉంటాడు. ఆయన ఆత్మస్వరూపుడై నిరంతరము ఈ జీవుల యొక్క కర్మలను ఆయన పరిశీలన చేస్తూనే ఉంటాడు. ఆయన సాక్షీభూతుడై ఉంటాడు. కాబట్టి ఆయనకి సాక్షినే నమః అని. క్షేత్రజ్ఞాయ నమః.
క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? క్షేత్రజ్ఞుడు అంటే క్షేత్రమును తెలుసు, ఇది క్షేత్రమని తెలుసుకున్నవాడు అని అర్థం. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తారు, ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అని. ఈ శరీరమే క్షేత్రము. క్షేత్రము అంటే పొలము అని అర్థం. పొలంలో ఎలా అయితే విత్తనాలు జల్లబడి అవి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయో, అలాగే ఈ శరీరం అనేటువంటి క్షేత్రంలో పుణ్య పాపకర్మలు అనేటువంటి విత్తనాలు జల్లబడుతూ ఉంటాయి, వాటి యొక్క ఫలితాలను అనుభవింపజేయబడుతూ ఉంటాయి. అయితే ఈ శరీరాన్ని నేనని అనుకోకుండా ఈ శరీరం ఒక క్షేత్రముగా భావన చేస్తూ ఉంటాడు. క్షేత్రజ్ఞంచాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత అంటారు భగవద్గీతలో. క్షేత్రమును తెలుసుకున్నటువంటి వాడిని కూడా నేనే, ఈ శరీరంలో ఉన్నటువంటి క్షేత్రజ్ఞుణ్ణి కూడా నేనే అంటారు. క్షేత్రజ్ఞుడంటే కంట్లో కుంకుడు పులుసు పడింది, కన్ను మండుతోంది, నొప్పెడుతుంది, కన్ను ఇప్పుడు చూడలేకపోతుంది. ఈ కంట్లో కుంకుడు పులుసు పడ్డం చేత కన్ను నొప్పెడుతుందని, ఇది చూడలేకపోతుందని తెలుసుకున్నటువంటి వాడు కూడా ఆయనే. అంచేత ఈ సమస్త జీవుల్లో ఉన్నటువంటి జీవత చైతన్య స్వరూపుడు కూడా ఆయనయే అని చెప్పడం. చిట్ట చివరి పదం అక్షరాయ నమః అని. క్షరము అంటే నాశనము, అక్షరము అంటే నాశనము లేనిది అర్థం. అక్షరాయ నమః ఎప్పటికీ కూడా నాశనము లేనటువంటి వాడు. అవ్యయాయ నమః అనేటువంటి శబ్దంలో వచ్చేటువంటి అర్థమే మళ్ళీ ఇక్కడ కూడా వస్తుంది. అక్షరః అనే నామం కూడా ఆయనకి వర్తిస్తుంది. శాశ్వతకం శివం అచ్యుతం, ఆయన పరమాత్మ ఎప్పటికీ కూడా శాశ్వతుడై ఉంటాడు. అలాంటి శాశ్వతుడైనటువంటి అక్షరుడైనటువంటి విష్ణుదేవునికి నమస్కారము అని అర్థం. ఇక్కడతో విష్ణు సహస్రనామాల్లో రెండవ శ్లోకం పూర్తయింది. భూతాత్మ పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞ అక్షర ఏవచ అనేటువంటి ఇవి ఎనిమిది నామాలు. గత శ్లోకంలో తొమ్మిది నామాలతో పాటు ఇప్పుడు పదిహేడు శ్లోక పదిహేడు నామాలతోటి ఇప్పటికి పూర్తి చేసుకున్నాం. తరువాత మూడవ శ్లోకాన్ని ప్రారంభం చేద్దాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.